Rajamouli triple R తరువాత షారుఖ్ నటించిన పఠాన్, జవాన్ థౌజండ్ కోట్ల క్లబ్లో చేరగా ఆ రికార్డులన్నింటినీ బ్రేక్ చేస్తూ ప్రభాస్ నటించిన కల్కి two nine eight nine A D చిత్రం సౌత్ ఇండియా నుంచి గ్యారంటీగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరింది. ఈ సినిమా పఠాన్, జవాన్, త్రిపుల్ ఆర్ సహా చాలా సినిమాల రికార్డులను బ్రేక్ చేసింది. అయితే కల్కి తరువాత వెయ్యి కోట్ల క్లబ్లో చేరే సినిమాలు ఏవి అంటూ ఇప్పుడు సరికొత్త చర్చ తెరపైకొచ్చింది. సరిలేరు స్టైల్లోనే ఖచ్చితంగా సౌత్ నుంచి రాబోవు సినిమాల్లో సూపర్ స్టార్ మహేష్ రాజమౌళి కాంబినేషన్లో మూవీ థౌజండ్ కోట్ల క్లబ్లో రేస్లో నిలుస్తుండటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ చిత్రాన్ని రాజమౌళి ఎప్పటికీ స్టామినా దృష్ట్యా పాన్ వరల్డ్లో రిలీజ్ చేస్తారని అంచనా వేస్తున్నారు. ఫారెస్ట్ అడ్వెంచర్ నేపథ్యంలో Cameron blockbuster series Indiana Jones జానర్లో universal ఆడియన్స్ని మెప్పిస్తుందని కూడా చెబుతున్నారు. రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్ ఈ మూవీ స్క్రిప్ట్ కోసం చాలా ఎక్కువ సమయం కేటాయించగా రెండేళ్లు పైగానే ఈ మూవీ చిత్రీకరణ సాగుతుందని అంచనా వేస్తున్నారు. డార్లింగ్ ప్రభాస్ కల్కి two nine eight nine A D తరువాత రెండు భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. మారుతిలో రాజాసాబ్ కూడా భారీ కాన్వాసుతో వస్తుందన్న ప్రచారం ఉంది. అయితే ఇంతకాలం చిన్న సినిమాలు తీసిన మారుతి ఇప్పుడు హఠాత్తుగా పెద్ద సినిమా తీస్తుంటే దానిని ఐదు వందల కోట్ల క్లబ్లో సినిమా అని కూడా ప్రచారంలోకి తేలేకపోతున్నారు. ఈ సినిమాకి కేవలం ప్రభాస్ చరిష్మా అతిపెద్ద బలం అని నమ్ముతున్నారు. అయితే ప్రభాస్ ప్రశాంత్ నీల్ జోడీ సలార్ టూ మాత్రం భారీ బజ్తో వస్తుందని అంచనా వేస్తున్నారు. సలార్ చిత్రం దాదాపు ఎనిమిది వందల కోట్లు వసూలు చేయడంతో అంతకు మించిన భారీ కాన్వాసుతో రానున్న సీక్వెల్ వెయ్యి కోట్ల క్లబ్లో సునాయాసంగా అధిగమిస్తుందని అంచనా వేస్తున్నారు. ప్రశాంత్ నీల్ ప్రస్తుతం ఎన్టీఆర్తో సినిమా కోసం పనిచేస్తున్నారు. తదుపరి ప్రభాస్తో సలార్ టూ కోసం ప్లాన్ చేస్తారని సమాచారం. ఈ తరువాత మళ్ళీ ప్రభాస్ నటించే కల్కి two eight nine eight A D sequel మాత్రమే గ్యారంటీగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉంటుంది. నాగ్ అశ్విన్ ఈ చిత్రాన్ని అత్యంత భారీగా తెరకెక్కించనున్నారు. Vyjayanthi movies banner part one కంటే పార్ట్ టూ కోసం ఇంకా భారీ బడ్జెట్ని సమీకరించి భారీ కాన్వాసుతో తెరకెక్కిస్తుందని కథనాలుస్తున్నాయి. గేమ్ చేంజర్ పుష్ప టూకి ఛాన్స్. మరోవైపు మెగా కాంపౌండ్ నుంచి రెండు భారీ సినిమాలు విడుదలకు రానున్నాయి. వీటిలో mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ ఐదు వందల కోట్ల క్లబ్ని అధిగమిస్తుందని అంచనా వేస్తున్నారు. శంకర్ మార్క్ మేకింగ్ వర్కౌట్ అయితే ఈ సినిమా కూడా వెయ్యి కోట్ల క్లబ్లో చేరినా ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ భారతీయుడు టూ నిరాశపరచడంతో దీనిపై అనుమానాలున్నాయి. శంకర్ తదుపరి భారతీయుడు త్రీతో పాన్ ఇండియాలో జాక్పాట్ కొట్టాలని భావించినా కానీ దానిని కూడా భారతీయుడు టూ పరాజయం గండికొట్టింది. పుష్ప హిందీ బెల్ట్లో సక్సెస్ సాధించిన నేపథ్యంలో Allu Arjun Sukumar కాంబినేషన్లోని పుష్ప టూ పైనే ఇదే తీరుగా భారీ అంచనాలున్నాయి. గంధపు చెక్కల స్మగ్లింగ్ నేపథ్యంలో భారీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ని సుకుమార్ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకి Telugu రాష్ట్రాలు సహా హిందీ బెల్ట్లో ఉన్న బజ్ని చూస్తే అది ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరడం ఖాయమన్న నమ్మకం పెరిగింది. బన్నీ, సుకుమార్ మరోసారి ఎలాంటి మ్యాజిక్ చేస్తారో వేచి చూడాలి. అలాగే ఎన్టీఆర్ కొరటాల క్రేజీ కాంబినేషన్లో వస్తున్న దేవరా వన్ ఖచ్చితంగా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరుతుందని, తమిళం నుంచి విజయ్ గోట్ కూడా ఇదే కేటగిరీకి చెందుతుందని విశ్లేషిస్తున్నారు. షారుఖ్, ప్రభాస్ తర్వాత వెయ్యి కోట్ల క్లబ్లో చేరే అవకాశం డజను మంది హీరోలకు ఉంది. చరణ్, ఎన్టీఆర్ ఇప్పటికే త్రిపుల్ ఆర్తో వెయ్యి కోట్ల క్లబ్లో చేరారు. మహేష్ ఈ క్లబ్లో చేరాల్సి ఉంది. అలాగే రెండోసారి రామ్ చరణ్, ఎన్టీఆర్ కూడా వెయ్యి కోట్ల క్లబ్లో చేరే వీలుందని అంచనా. దళపతి విజయ్కి కూడా ఛాన్స్ ఉంది.